Shrimati Palle Sindhura.
Thank you అధ్యక్ష. దక్షిణ భారతదేశంలో సత్యసాయి జిల్లా చాలా వెనుకబడిన జిల్లా అధ్యక్ష. ఇందులో గత ముప్పై మూడు సంవత్సరాలుగా పంతొమ్మిది సార్లు కరువు వచ్చింది. పుట్టపర్తి నియోజకవర్గంలోని ఆరు మండలాలకి సస్యశ్యామలం చేయాలనే గొప్ప ఉద్దేశంతో మన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు రెండు వేల పద్దెనిమిదిలో నూట తొంభై మూడు చెరువులు హంద్రీ నీవా ద్వారా నింపాలని G O number R T two zero one ద్వారా త్రీ పాయింట్ త్రీ ఫోర్ క్రోర్స్తో ఒక డిపిఆర్ని శాంక్షన్ చేయించడం జరిగింది అధ్యక్ష. కానీ తర్వాత రెండు వేల ఇరవై ఒకటిలో G O M S number thirty six ద్వారా ఎయిట్ సిక్స్టీ ఫోర్ క్రోర్స్ దీనికి రాయలసీమ డ్రాట్ మిటిగేషన్ ప్రాజెక్ట్ కింద అడ్మినిస్ట్రేటివ్ శాంక్షన్ కూడా వచ్చింది అధ్యక్ష. కానీ ఈ ఈ వర్క్లన్నీ ఆగిపోయాయి అధ్యక్ష. ఈ ఈ వర్క్ కింద కంప్లీట్ అవుతే మా నియోజకవర్గంలో దాదాపు పదివేల ఎకరాలకి పూర్తిగా సాగులోకి వస్తుంది. అలాగే రెండు లక్షల ఇరవై నాలుగు వేల మందికి తాగునీటి సమస్య తీరిపోతుంది అధ్యక్ష. ఇది పుట్టపర్తి నియోజకవర్గం ఒక డ్రీమ్ ప్రాజెక్ట్ ఇది. అలాగే ఒక చాలా వరంగా మారుతుంది, మరో కోస్తాగా మా నియోజకవర్గం మారుతుంది అధ్యక్ష. మీ ద్వారా మంత్రివర్యుల్ని ఇది తిరిగి ప్రారంభించమని కోరుతున్నాను. అలాగే త్వరగా పూర్తి చేయమని కోరుతున్నాను అధ్యక్ష.
Thank you.
Thank you.